నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Cine Critic Dasari Vignan గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, Double ISmart సినిమా విడుదలకు ముందే కాంట్రవర్సీ క్రియేట్ చేస్తుంది. కళ్ళు కాంపౌండ్ పాటలో కేసీఆర్ మాటలు, గతంలో తెలంగాణ అంటేనే మందుకట్టుడు అనే పిచ్చి భావన వచ్చేలా ఈ పాట చిత్రీకరణ జరిగిందని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. ఏం చెప్తారు సార్ దీని మీద?
సి మందు గురించి తెలంగాణలో ఎప్పుడు ఇష్యూ జరుగుతూనే ఉంది. దానికి కారణం ఏంటంటే కేసీఆర్. Why because K C R ఉన్న పదేళ్ళు ఫస్ట్ ఫోకస్ మందు మీదే పెట్టారు. మందు వల్లే ఆదాయం వస్తుంది, బాగా వస్తుంది అని చెప్పేసి. పైగా వీళ్ళ అమ్మాయి కూడా లిక్కర్ స్కామ్ కేసులోనే జైల్లో ఉంది. ఇంకా వేరే వేరే రాష్ట్రాలతో కూడా లిక్కర్ స్కాములు జరిపారు. పైగా జగన్కి కూడా ఐడియాలు ఇచ్చి అక్కడ మందు మార్పిచ్చి సంపాదించి పెట్టింది కూడా వీళ్ళే యాక్చువల్గా చెప్పాలంటే. And bar and wine shop timing పొడిగించింది కూడా కేసీఆర్. ఊ అంటే అంటే మద్యంని బాగా చేసుకున్నాడు. ఇంకా చెప్పాలంటే వాళ్ళ ప్రభుత్వ హయాంలోనే రికార్డు స్థాయిలో అవి కూడా లాటరీలు వేస్తారు కదా, టెండర్లు, మద్యం టెండర్లు చాలా కోట్లలో కోట్లలో వచ్చింది టెండర్ కూడా, చాలామంది ప్రభుత్వ ఆదాయమే.
అవును
ఆ రేంజ్లో కేసీఆర్ మందును బాగా ప్రొజెక్ట్ చేశాడు. సింపుల్గా చెప్పాలి అంటే, ఇంకా పచ్చిగా చెప్పాలంటే తాగుబోతుల్ని పెంచాడు, ఇంకా తగ్గించలే. తాగేయండి తాగేయండి తాగేయండి, న్యూ ఇయర్ అంటే కూడా మందు. ఆ ఒకసారి కరోనా టైంలో న్యూ ఇయర్ టైంలో ఆంక్షలు విధిస్తారా లేదా అనేది లాస్ట్ మినిట్లో ఎత్తేసాడు, తాగండి తాగండి, ఎందుకంటే తాగితేనే ఆదాయం వస్తుందని. మీకు గుర్తుంటే ఉంటుంది, టూ థౌజండ్ ట్వంటీ టూ ఆ టైంలో అప్పటి వరకు కరోనా పొడిగిస్తూ ఉన్నారు, ఆంక్షలు విధిస్తా విధిస్తూ ఉంటే just twenty eight twenty nine thirty thirty ఫస్ట్కి ఆంక్షలు ఎత్తేసి మళ్ళీ సెకండ్ నుంచి ఆంక్షలు పెట్టాడు. సో ఆ టైప్లో మందుని అమ్ముకొని డబ్బులు సంపాదించుకునే ఈ టైప్ ఆఫ్ నక్క తెలివితేటలు కేసీఆర్కి అవి ఉన్నాయి, అంతే స్వతహా వచ్చినాయి అవి. ఆయన వల్ల అది అది జరిగింది, ఇది వాస్తవం. కాకపోతే తెలంగాణని మందు అనే పేరుతో మాత్రం చూడడం అసలు ఆయన వల్ల ఇట్లా వచ్చింది, పేరు చెడింది. కానీ ఒరిజినల్గా చెప్పాలి అంటే మనకి ఇక్కడ బోనాల పండుగ అయినా అమ్మవారికి కళ్ళు సాకపోస్తారు వాళ్ళు, అంటే అదొక్క సంప్రదాయం.
అవును
సమ్మక్క సారక్కలో కూడా అమ్మవారికి మందు పోసి పూజ చేసి వాళ్ళు తాగుతారు. అండ్ నెక్స్ట్ తండ్రులు పితృదేవులకి ఎప్పుడైనా బియ్యం ఇచ్చుడు అనే ఒకటి ఉంటుంది. ఆ టైంలో కూడా పంతులకి ఎంత తాగిచ్చి మంత్రాలు చదివిస్తే అంత ఇది, వాళ్ళు కూడా అలా ఇలా పూసుకొని తాగుతారు, ముసలి వాళ్ళైనా సరే తాగుతారు. అది ఎమోషన్ ఇక్కడ. నెక్స్ట్ ఇంకోటి చెప్పాలి అంటే సింగరేణి ఎంప్లాయీస్ ఉంటారు, బావిలో లోపల పనిచేసే వాళ్ళు. అక్కడ పనిచేయడం చాలా కష్టం, ఒళ్ళు తోలు హూనమైపోతుంది యాక్చువల్లీ. ఆ లోపల ఏముంటుందో తెలియదు, ఎప్పుడు ఏది కూలుద్దో తెలియదు. ఇట్లా అయినా సరే ఒక లైట్ ఇక్కడ పెట్టుకొని పని చేస్తారు కదా, కొంచెం ధైర్యం కోసం నీట్గా పనిచేయడం కోసం వాళ్ళు ఇంత పుచ్చుకుంటారు. నెక్స్ట్ మన దగ్గర వలస కూలీలు ఎక్కువ హైదరాబాద్కి, రాజస్థాన్ నుంచి, బీహార్ నుంచి, ఎక్కడెక్కడి నుంచో వీళ్ళు వచ్చి పెయింటింగ్ పనులు, ప్లంబింగ్ పనులు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పనులు చేస్తూ ఉంటారు కదా, వాచ్మెన్ లాగా కూడా చేస్తూ ఉంటారు.
అవును.
వీళ్ళు కూడా ఒళ్ళు హునమేలానే పని చేస్తారు. వాళ్ళకి ఏంటంటే పొద్దంతా పని చేసినంత కూలీ వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ డే పని చేయడం అంటే హాయిగా నిద్రపోవాలి, కంటి నిండా నిద్రపోవాలి. ఒళ్ళు నొప్పులు కూడా ఉంటాయి. వాటికి ట్రీట్మెంట్లు, మందులు వేసుకునే స్తోమతలు వీళ్ళకు ఉండవు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ ఇంత తాగి పడుకుంటారు. తెలంగాణలో మందు ఎమోషన్, అది వ్యసనం కాదు నిజంగా చెప్పాలంటే. అంటే అతిగా తాగి ఊగి సంసారాలు నాశనం చేసుకోవడం ఈ వేరే ఉన్నాయిలే, బట్ తెలంగాణలో ఎంత ఇది ఉన్నా సరే కొంతమంది మందు పుచ్చుకుంటారు, అది కొంచెం ఎమోషన్. ఇప్పుడు ఈ పాట గురించి మాట్లాడుకుందాం. ఆ ఎమోషన్నే పూరి క్యా క్యాచ్ చేశాడు. ఇప్పుడు సాంగ్లో టప్పాచబుత్ర అనే ఒక లైన్ ఉంది. అదేంటి మన టప్పాచబుత్ర పోలీస్ స్టేషన్ ఓల్డ్ సిటీలో ఉంటుంది, అట్లా వాడుకున్నాడు. అంటే పక్కా హైదరాబాదీ అని చెప్పే ఇది చేశాడు. అండ్ తెలంగాణలో కళ్ళు, ఇప్పుడు మనకి నీరా ఒంటికి మంచిదే, కానీ దాంట్లో వాళ్ళు ఏదో కలుపుతారు నల్లమందు, అది మనకి మంచిది కాదు. చెట్టు కళ్ళు మంచివే కదా. ఆ విధంగా వీళ్ళు ఏం చేశారంటే ఆ సాంగ్లో ముంతకళ్ళు తాగి హ్యాపీగా బాధలన్నీ మర్చిపోండి అనే ఒక లైన్ని ఎంచుకున్నాడు. కళ్ళు మీదే ఆ సాంగ్ సాగింది బేసికల్లీ. ఇక దాంట్లో ఒక చిన్న ఇదేంటంటే మాజీ ముఖ్యమంత్రి kcr గారి వాయిస్ని అందులో వాడుకున్నారు. అయితే ఏం చేద్దామంటావు మరి అనేసి సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండే లైన్ని పూరి వాడుకోవడంలో తప్పు లేదు. ఇప్పుడు అదే పాపం ఆ కుర్చీ మడత పెట్టిన వాడుకున్నారు కదా లాస్ట్ టైం. ఆయన అంటే పాపం రోడ్డు మీద ఉన్నాడు, ఒక అడుక్కు తినే ఆయన పాపం పార్కు దగ్గర కూర్చొని అలా అనేసరికి అది వైరల్ అయింది. ఆయన నాలుగైదు ఇంటర్వ్యూలు చేసి పాపం ఎంతో కొంత ఇచ్చారు ఆయనకు కూడా. ఈ సాంగ్ ద్వారా కూడా ఆయన కొంచెం ఇచ్చారు, అంటే వాడుకున్నాం కదా అని. ఇప్పుడు kcr ఏం చేద్దామంటావు మరి అని అన్నాడు. అది వాడుకుంటే ఆయనకు కూడా ఆయన ఆయన స్థాయికి కూలీ ఇవ్వలేరుగా, ఐదు వేలు పదివేలు అంతే కదా. ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయనకు అవసరం లేదు కదా, అందుకని చెప్పి వాడేసుకున్నారు. ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు హైదరాబాద్ సంస్కృతి ప్రకారంగా ఒక సాంగ్ని అయితే తీసుకున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక పదం తీసుకున్నారే తప్పితే కేసీఆర్ని ఏదో ఇది చేయాలనో అది చేయాలనో ఈ సినిమా ఉద్దేశం కాదు. అవసరమైతే కావాలంటే ఆయన కూడా ఎంత పారితోషికం ఇద్దాం, ఏమైనా తప్పే ఉంది.
ఓకే.